హాయ్ అండి, welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ని. ఇవాళ నేను కొన్ని దళాలు, మారేడు దళం, అలాగనే అన్ని దళాలు మీకు చూపిస్తాను చూడండి. ఇవి మహాబిల్వం అండి. ఇది మహాబిల్వం. దీంతో మనం పూజ చేసుకుంటే ఎంతో మంచిది, ఈశ్వరుడికి ఇష్టం. అలాగనే అమ్మవారికి కూడా మారేడు దళ నివాసిన్యాయ నమః అని అంటామన్నమాట. అంటే అమ్మవారు మారేడు దళంలో నివసిస్తుందంట. ఆవిడలో ఆ మారేడు దళంతో మనం పూజ చేసినట్టుగైతే ఐదవతనం ఎంతోగానో ఉంటుందంటండి. కాకపోతే మనం పూజ చేసినప్పుడు పసుపు, కుంకుమ, గంధం వీటిలో కలిపి మనం పూజ చేసుకోవాలి. అయితే ఇది యాకబిల్వం అండి. ఇది యాకబిల్వం చూస్తున్నారు కదా, ఈ రకంగా ఉంటుంది. ఇది త్రిబిల్వం అండి. ఇది అది రెగ్యులర్గా అందరిళ్ళల్లోని కూడా ఉంటుందన్నమాట ఈ త్రిబిల్వం. అయితే దీంతో కూడా మనం పూజ చేసుకుందాం. ఇకపోతే ఇది తులసి దళాలండి. తులసి దళ నారాయణుడికి ఇష్టమే, నారాయణుడికి ఏది ఇష్టపడితే అది లక్ష్మీదేవికి ఇష్టము. ఇకపోతే మరవ దళం, ఇది మరవంతో మనం పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అలాగనే ఇది దవన దళం. ఈ దవన దళాలతో కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే మా ఇంట్లో పూసిన పింక్ కలర్ మందారం, అలాగనే ఇది శంకు పుష్పాలండి. ఇవి ఒక రకమైన కలరు. అలాగనే ఇది మందారంలో ఇదొక కలరు ఇవ్వండి. అలాగనే మా ఇంట్లో అవే అన్నీ కూడా మా ఇంట్లో అవేనండి. ఇవి తమలపాకులు ఇవండి. అయితే ఇది మా ఇంట్లో పూసిన ఎల్లో కలరు ఏమంటారు దాన్ని, తామర పుష్పం అండి ఇది. వీటన్నిటితో కూడా ఇవాళ నేను పూజ చేసుకుందామని నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇకపోతే మనం ఒత్తి మా ఈ తామర తోడ ఒత్తితో దీంతో గనక మనం అందులోని ఒక రకమైన ఇది వస్తుందండి, దారం వస్తుంది. ఆ దారంతో మనం లక్ష్మీదేవికి పూజ చేసినట్టుగా అయితే చాలా మంచిదండి. అమ్మవారు తామర దీంట్లో నివాసించాను కదా, ఆవిడ కూర్చుని ఉంటారు కదా, దాంతో దీపం పెడితే ఆవిడకి చాలా ఇష్టం అన్నమాట. ఇవి నేను కమలపొత్తులండి. ఈ కమలపొత్తుల్లో దీనికి నేను ఈ ఒత్తులు చుట్టుకున్నాను. ఈ వీటిలో నుంచి తీసి ఇగో ఇది మనం ఇలా తీసినట్టుగైతే ఇలాగా ఇలా ఇలా తీస్తే ఇగో చూసారా, నారలాగా వస్తుందన్నమాట. ఇది ఈ నారని మనం ఇలాగా, అయ్యో సారీ, ఈ నారని మనం దీనికి ఇలాగా చుట్టి మనం దీపం పెడితే అమ్మవారికి చాలా ఇష్టమండి. అమ్మవారికి ఇష్టమైనవన్నీ మనం చేయడం ఆనవాయితీ కదా అండి. అలాగా ఇవాళ నా పూజ ఇలాగ జరుపుకుంటున్నాను అనమాట. అయితే ఇంకా నేను ఇలాగ అలంకరించుకుంటున్నాను. ఇవి కమలపొత్తులండి. దీన్ని కమలపొత్తులు అంటారు. వీటిని ఈ కమలపొత్తులకి ఈ కమల పువ్వు నుంచి వచ్చిన నారతోటి మనం గనక ఒత్తు పెడితే చాలా మంచిది. అంటే కొంతమంది ఇలా ఈ నారతోనే పూర్తి దీపం పెడతారు, కానీ అంత మన దగ్గర ఉండదు కదా అండి. అందుకని నా దగ్గర ఉన్నది కొంచెంతోటి నేను దీనికి ఇలాగ చుట్టుకుని నేను దీపం పెడుతున్నాను. ఇగో మిగతా వాటన్నిటితో కూడా నేను పూజ చేసుకుందామని ఇలా సర్దుకుంటున్నాను అనమాట. ఇది ఇందులో ఆవు నెయ్యి వేసుకున్నాను, ఇందులో నువ్వులు నూనె వేసుకున్నాను. ఎందుకు రెండిట్లో వేసుకున్నారు అంటే అమ్మవారికి అయ్యవారి చెమట నుంచి వచ్చిన నూగింజలంటే నూల గింజలతో తీసిన నూనె అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇది పెట్టాను. ఇది అయ్యవారికి ఇష్టం అండి. ఆవు నెయ్యి, ఆవు పాల సముద్రంలో కదా అమ్మవారు పుట్టారు, అందుకని పాల సముద్రం నుంచి ఈ వచ్చిన పెరుగుతోటి చిలికి మనం మజ్జిగ చేసి వెన్న తీస్తాం కదా, ఆ వెన్న అది నెయ్యిగా చేస్తాం కాబట్టి అదంటే అమ్మవారికి, అయ్యవారికి, సారీ, అయ్యవారికి చాలా ఇష్టమండి. అందుకని దీంట్లోని నేను ఆవు నెయ్యి వేసుకున్నాను. ఆవు నెయ్యి వేసుకుని ఇక ఇవి మామూలు ఒత్తులండి, పువ్వొత్తులతో నేను దీపం పెట్టడానికని ఇలాగ పెడుతున్నాను అనమాట. ఇది ఎప్పుడు ఒక్క ఒత్తి పెట్టకూడదంటే, పెడితే 5 పెట్టాలి, లేకపోతే 3 పెట్టాలి, లేకపోతే 2 పెట్టాలి. అలాగని ఇది కూడా 3 పెట్టాలండి. అందుకని నేను ఇవి 3 కాదు 2 పెడుతున్నాను నేను. ఇది కూడా ఇలాగ 2 ఒత్తులు మనం పెట్టుకోవాలి. ఇలాగ 2 ఒత్తులు పెడుతున్నానండి. ఇంకా నేను పూజ స్టార్ట్ చేసుకుంటానండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి చెయ్యండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. ఉంటాను, మీ మీనాక్షి రాజశేఖర్. చూస్తున్నారు కదా అండి, ఇవాళ ఇలాగ నేను పూజ చేసుకున్నాను. నైవేద్యం పులిహార, సేమియా, సత్యనారాయణ స్వామి ప్రసాదం, పానకం, వడపప్పు పెట్టుకున్నాను. ఇలాగ నా పూజని ఇలాగ సంపూర్తిగా చేసుకున్నానండి. ఈ పూజ మీకు నచ్చిందో లేదో కూడా ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బాగుందిగా అండి.